బీసీలంతా ఏకమై మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి Neelam Madhuను గెలిపించాలన్నారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు R Krishnaiah. దశాబ్దాలుగా మెదక్ ప్రాంతంలో అగ్రవర్ణాలే రాజ్యమేలుతున్నాయన్నారు. ఎంపీ ఎన్నికల్లో Neelam Madhuను గెలిపిస్తే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ వర్గాలను గెలిపించుకునే అవకాశం ఉంటుందన్నారు. హైదరాబాద్ విద్యానగర్లో ఆర్ Krishnaiahను మర్యాదపూర్వకంగా కలిసి మద్దతు కోరారు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి Neelam Madhu.
పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రముఖ బీసీ నాయకుడు, బీసీ ఉద్యమాలలో చాలా రోజులుగా బీసీల అభివృద్ధి కోసం, బీసీల హక్కుల కోసం, బీసీల రక్షణ కోసం పోరాడుతున్నటువంటి Neelam Madhuను అత్యధిక మెజార్టీతోటి మెదక్ జిల్లాలో గెలిపించాలని మెదక్ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మెదక్ పార్లమెంటరీ నియోజకవర్గంలో అరవై నాలుగు శాతం బీసీలు ఉన్నారు. ఏదన్నా పార్టీ బీసీలకు ఇవ్వాలంటే భయపడుతుంది. ఈయన బీసీ వర్గానికి చెందినటువంటి Neelam Madhuకు అనేక పోరాటాల తర్వాత సమర్థుడైన నాయకుడు, బీసీల కోసం పోరాడుతున్నాడు, బీసీల హక్కుల కోసం ఎవరితో రాజీ పడు అని మంచి సహేతుకమైన కారణాలతోటి రాహుల్ గాంధీ పిలిచి, రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ పిలిచి ఆయనకు టికెట్ ఇచ్చారు. మన మెదక్ బీసీ ప్రజలందరి మీద బాధ్యత ఉంది. మనకు జనరల్గా బీసీలు నిర్లక్ష్యం చేస్తారు అనేది ఒక అపవాదం ఉంది. బీసీకి ఇస్తే బీసీలందరూ ఒకటయ్యి భారీ మెజారిటీతో గెలిపిస్తే ఇంకొక వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే ఎన్నికల్లో బీసీ లోపల ఐకమత్యం బాగుంది, బీసీకి ఇస్తే బీసీలు గెలిపించుకుంటారనే స కారణంతో బీ మనకు భవిష్యత్ తరాలకు బాగా టికెట్లు వచ్చే అవకాశం ఉంటుంది.
కానీ రేపు వన్ ఓ క్లాక్ చేస్తారంట సార్. ఫోన్ చేసి రేపు లద్దాఖ్లో నేను చేస్తున్నా మీ మా పేమెంట్స్ కూడా సుమంత్ర.
కాబట్టి బీసీ ప్రజలందరూ, అన్ బీసీలే కాకుండా ఇతరులు కూడా బీసీ అనుకూలవాదులు, బీసీ వా బీసీలకు సానుభూతి పరులు, మద్దతుదారులైనటువంటి అగ్రకులాలు కూడా Neelam Madhuకు ఫుల్ మద్దతు ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించి పార్లమెంట్.